ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ టైంలో అటు మెగా ఫ్యామిలీకి ఇటు అల్లు ఫ్యామిలీకి మధ్య వివాదాలు మొదలయ్యాయి అన్న సంగతి తెలిసిందే. నంద్యాల వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్కి సపోర్ట్ చేయడానికి alluarjun అక్కడికి వెళ్ళడం మెగా ఫ్యాన్స్ను ఆశ్చర్యపరిచింది. తన ఫ్రెండ్ అయిన రవిచంద్రకి మద్దతు ఇవ్వడానికి వచ్చానంటూ బన్నీ వివరణ ఇచ్చినా pawankalyan గారి కోసం పిఠాపురం ఎందుకు వెళ్ళలేదని మెగా ఫ్యాన్స్ గట్టిగానే సోషల్ మీడియాలో ఫైర్ అయ్యారు. అయితే మెగా ఫ్యాన్స్పై అదే రేంజ్లో alluarjun అభిమానులు కూడా రియాక్ట్ అయ్యారు. అయితే తాజాగా మరోసారి రెండు ఫ్యామిలీల మధ్య విభేదాలు నడుస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ మంత్రిగా pawankalyan గారి ప్రమాణ స్వీకారం జరిగిన విషయం తెలిసిందే. దీనికి మెగా ఫ్యామిలీ తరపున దాదాపు అందరూ హాజరయ్యారు. కానీ ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు అల్లు ఫ్యామిలీ ఎవరూ రాలేదు. రీసెంట్గా saidharmatej సోషల్ మీడియాలో బన్నీని అన్ఫాలో చేశారు. ఇటు ఇన్స్టాగ్రామ్ అటు ట్విట్టర్లో కూడా అల్లు అర్జున్ని అన్ఫాలో చేశారు saidharmatej. అల్లు శిరీష్ని మాత్రం ట్విట్టర్లో ఫాలో అవుతున్నారు saidharmatej. saidharmatej అల్లు అర్జున్ని అన్ఫాలో చేయడం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరోసారి mega fans versus Allu fans అంటూ వారు మొదలైంది సోషల్ మీడియాలో. కొంతమంది అయితే బన్నీకి ఇలా కావాల్సిందే, మెగా ఫ్యామిలీ దూరం పెట్టడంలో తప్పు లేదు అంటూ మెగా ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. మరోవైపు saidharmatej అన్ఫాలో అయినంత మాత్రాన మా బన్నీకి ఫరాకేం పడదు అంటూ alluarjun అభిమానులు రియాక్ట్ అవుతున్నారు. ఇక పుష్ప టూ రిలీజ్ కోసం బన్నీ ఫ్యాన్స్ ఆతృతగా ఎదురుచూస్తుంటే ఈ సినిమాను కూడా బ్యాన్ చేస్తామంటూ మెగా అభిమానులు వార్నింగ్ ఇస్తున్నారు. మెగా ఫ్యాన్స్ ఎవరు ఇక బన్నీకి సపోర్ట్ చేయరంటూ కామెంట్లు కూడా పెడుతున్నారు. saidharmatej alluarjun అన్ఫాలో చేయడం మరోసారి ఈ రెండు కుటుంబాల మధ్య విభేదాలు తలెత్తాయి. ప్రస్తుతం mega fans versus Allu Arjun fans అంటూ సోషల్ మీడియాని షేక్ చేస్తున్నారు అటు మెగా ఫ్యాన్స్ ఇటు అల్లు ఫ్యాన్స్.